కె వెంకటస్వామి యాదవ్ గారు పెదపులిపాక ఉన్నారా? ఓకేనండి. ఐలూరు బసిరెడ్డి గారు గన్నవరం ఉన్నారు. కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు పగడంవారిపాలెం బాపట్ల జిల్లా. అనంతనేని శ్రీకావ్య గారు యనమల కుదురు ఉన్నారు. గూడూరు సుధాకర్ రెడ్డి గారు గరికపాడు ఖమ్మం జిల్లా వైరామండలం రావాలి. ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి. జిఎస్ఆర్ బుల్స్ గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు చినగంజాం చిన్నగంజాం రాజేశ్వర రావాలి. కల్లం బసిరెడ్డి కల్లం విజయలక్ష్మి గారు కల్లంవారిపాలెం ఉన్నారు. నిత్యశ్రీ రెడ్డి గారు నిత్యశ్రీ రెడ్డి గారు చాగంటిపాడు వారు ఉన్నారు. కర్ణాటి రాము గారు ఏలూరు జిల్లా ఉన్నారు. సూర్యాసింగ్ యాదవ్ గారు రెంటాల, కార్తీక్ యాదవ్ గారు కుందేరు రావాలి. ఉన్నారా కార్తీక్ గారు? రావాలండి. కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు రామలక్ష్మీపురం రావాలండి. జవాజీ విజయ్ కుమారి గారు కొంతమాత్కూరు, హాజీ గారు కంచికచర్ల రావాలండి. కందుల పృథ్వీరెడ్డి గారు దామరచర్ల నల్లగొండ జిల్లా రావాలండి. షేక్ హాజీ గారు మోగులూరు రావాలండి. రాజేస్తున్నాం. మొత్తం పదిహేను జతలు. అలా ఆటోలో వచ్చిన జత పేరుచారా? మైలగిత్త
నిన్ను కట్టాలా? ఓ నీకు తోడు
మోగులూరు.
మీ ఇద్దరు కట్టాలా?
ఏ కృష్ణా జిల్లాయా? ఏసు మాయాగా వచ్చేది.
చాలా దూర ప్రాంతాల నుంచి నిన్న మొన్న జరిగినటువంటి గిత్తల కంటే కూడా ఈ రోజు పెద్ద సైజు గిత్తలు బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. మొత్తం పదిహేను జతలు వచ్చి ఉన్నాయి. మీరంతా కూడా త్వరగా కార్యక్రమాలు ముగించుకొని, పనులు ముగించుకొని కార్యక్రమాల్లో పాల్గొని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మంచి మంచి పెద్ద సైజు గిత్తలు ఈ రోజు డ్రాదీగానే భోజన టోకెన్లు ఇస్తారు. భూదాటి వెంకటరెడ్డి సార్ గారు ఎక్కడున్నా భోజన టోకెన్ తీసుకురావాలండి త్వరగా.
ఏం
మొత్తం పదిహేను జతలు భోజన టోకెన్ తీసుకురావాలి సార్.
మళ్ళీ
ఇక్కడ డ్రా అయిపోగానే అందరు పోయి ముట్టలు కట్టేసి.
ఏదో గంట సేపు పోతాం, మళ్ళీ తిని ఇంటికి వచ్చి మళ్ళీ నా పేరమ్మా
కానీ
పైన వేసుకోవాలిగా,
పుట్టా
మామూలు పైన
మందు వేసుకోవాలి పైన.
కొద్ది మళ్ళీ వాళ్ళ ఇంకా బాగుంది అసలు.
కానీ రెండు మడతలు పెట్టేసి.
లోపల బత్త బత్త వేసారా?
వేసిన దిగి అది కుట్టినా
కాగితం బద్ద మూర కట్టారు ఏంది?
ఏ కుట్టినావు?
కుట్టారుగా. కుట్టిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే కొద్దిగా కొద్దిగా కొసలు మళ్ళీ లోపలికి లోపల మలిచి కుట్టి పారేసి
ఆహా, ఇట్లా మలిచి
మంచి టైట్ కొంత మాకు దుర్రుగా.
అదే లూజే.
Hello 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 Mellachervu Gitthalu అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. Mellachervu gitthalu లైవ్ వస్తుందండి.
పురకాసులు ఆడున్నారుగా.
డ్రా తీసుకున్నామంటే మొత్తం పదిహేను జతలు, దేవుని చీటితో కలిపి పదిహేను జతలు.
పోదురాజు అది నువ్వు గుర్రలు పెట్టేసిలే.
అన్న చెప్తాను, అదేం లేదు, మీదే లేటు.
మధ్యలో ఏం గ్యాప్ ఉండదు, గంటే ఉందా అన్న?
ఇంకా గ్యాప్ ఎందుకు పెట్టే గంట గ్యాప్ పెడితే ఆ తర్వాత మొదలెట్టండి.
కావన్నా
అంటే నేను అదే అంటున్నా, మధ్యలో గ్యాప్ అంటున్నాడు. మధ్యలో ఎందుకు ఆపితే ముందరే ఆపండి అంటున్నా. వరుసనే టక్ టక్ అయిపోతుంది.
అయినా పదకొండు అయింది, పదకొండున్నర ఐదు పెట్టే కల్లా ఒకటిన్నరకి ఐదు జతలు అయిపోతాయి. ఒకటిన్నరకి రెండున్నర కంటే అమ్మటే రెండింటికి దింపింటే మళ్ళీ మూడింటికల్లా కడతారు.
అంటన్నా ఇప్పుడు నువ్వు నువ్వు పదకొండున్నర అయినా ఇప్పుడు అర్థం చేసుకుని అరగంట ముప్పై గంట పట్టుద్ది.
పదకొండున్నర అయింది.
ఆ ఒకటిన్నరకి.